Hi founders, good morning. Present చాలా మంది అయితే విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడం జరిగింది. అందరూ నిజంగా చాలా సంతోషిస్తున్నారు. ఇప్పుడు కొందరైతే కొన్ని రకాల సమస్యలు ఎదురవుతున్నాయి. కొందరు అడుగుతున్నది ఏదంటే కొత్త వారికి రెఫరల్ లింక్స్తో జాయిన్ చేయించచ్చా అని. దయచేసి అలాంటి పనులు చేయకండి. ఎందుకంటే యాష్ గారి నుంచి కన్ఫర్మేషన్ వచ్చాక ఖచ్చితంగా మనం అది పాటిద్దాం. అది ఏదైనా విషయం ఉంటే మన ఎల్సీడీలు చెప్తారు. సో కొంచెం ఓపిక పట్టండి. ముఖ్యంగా మీకు ఏవైతే పది ప్లేసులు ఉన్నాయో అవి దాదాపు ఫౌండర్స్ మరి అందులో ఉండేటట్టు చూపించండి, చూసుకోండి ముఖ్యంగా. ఎందుకంటే పది ఇంపార్టెంట్ ప్లేసులు అనమాట మనకు. కొంచెం ఓపిక పట్టండి, అడుగుతారు ఎవరొకరు, వాటికి వాళ్ళకు పంపండి. అదేవిధంగా మెయిల్ కొందరికి టూ డేస్ కిందట వచ్చాయి, స్పామ్లో ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళకి ఇన్వాలిడ్ అని వస్తుంది. ఏదేమైనా టెన్షన్ పడకండి, కంపెనీ నుంచి అన్నీ ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేటి చేస్తారు తప్పకుండా. అదేవిధంగా కొందరికి మరి ఓపెన్ చేస్తూ ఉంటే మెయిల్లో వచ్చిన లింకును సంథింగ్ న్యూ మెయిల్ పంపించ పంపించామన్న విధంగా వస్తూ ఉంది. సో వీళ్ళ వీటికన్నిటికీ ఆన్సర్ వస్తుంది, ఓపిక పట్టండి. అదేవిధంగా విక్టరీ విత్ యాష్లో ఎవరైతే ధృవీకరించారో వాళ్ళందరికీ శిక్షణ, ఉత్పత్తుల విద్య వంటివి మంచి విషయాలు అన్ అందరికీ వస్తాయి త్వరలో. ఇంకా ఎవరైతే ఆ ధృవీకరించబడలేదో వాళ్ళు అధికారిక సూచనల ఆధారంగా వాళ్ళకు కూడా కేవైసీ ఆప్షన్ ఇస్తాడు, ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అందరూ దాదాపు విక్టరీ విత్ యాష్లోకి ధృవీకరించబడిన తర్వాత రాబోయే రోజుల్లో అందరం కొత్త వేదికలో జీవితంలో అద్భుతాలు, గొప్ప పనులు అన్నీ చూడబోతున్నాం. ముఖ్యంగా కేవలం ఫౌండర్స్కి మాత్రమే అవకాశం కల్పిద్దాం. బయట వాళ్ళతో మనకి ఇప్పట్లో సంబంధం లేదు. మన లింక్ను వాట్సాప్ గ్రూపుల్లో కానీ, ఫేస్బుక్లో గ్రూపుల్లో కానీ, ఏ ఇతర సోషల్ మీడియాలో కానీ దయచేసి పోస్ట్ చేయొద్దు. కంపెనీ లాంచింగ్ అయిన తర్వాత మన పేరుతో డొమైన్ అనేది ఒకటి వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా పోస్ట్ చేసుకుందాం. అప్పుడు కంపెనీ కూడా కంపెనీ కూడా మన లింక్స్ను ప్రమోట్ చేస్తుంది. మనకి యాస్ గారు కొన్ని టూల్స్ లాంచింగ్ చేయబోతున్నారు. ఒక టూల్ అంటే అమెజాన్ లాంటిది కాబట్టి మనం మంచి స్థాయిలో ఉన్నట్లు అర్థమవుతూ ఉంది. కాబట్టి సమయం దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. ఎవరు నెగిటివ్ మాటలు, నెగిటివ్ ఆడియోలు వినొద్దు, పట్టించుకోవద్దు. మనందరం యాస్ గారిని మాత్రమే నమ్ముదాం, ముందుకు వెళ్దాం. అదేవిధంగా క్రిస్ గారు లైవ్ జరిగింది. ఆ లైవ్ వివరాలు మరి కొన్ని మాట్లాడుకుందాం. లక్ష మంది రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయి నిన్న చెప్పాడు. ఈరోజు టాపిక్ ఏదంటే ప్రోస్ అండ్ కాన్స్ అతను చెప్తున్నాడు. అభిప్రాయం క్రిస్ గారికి ప్రజెంట్ మరి విక్టరీ విత్ యాస్ పైన ఏం అభిప్రాయం ఉంది మనకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ముందుగా ప్రధాన లక్ష్యం ఏదంటే వ్యాపారవేత్తలు అనమాట. విక్టరీ విత్ యాస్లో ప్రధానంగా ఇప్పుడు యాస్ గారు వ్యాపారవేత్తలను లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇది ఉచితంగా వ్యాపారం నేర్పించే ప్లాట్ఫామ్. పెద్ద విద్యా ఖర్చులు అనేది లేకుండా మనకు అందిస్తున్నాడు యాస్ గారు. ఒక ఆలోచన శక్తి ఎలా ఉంటుందంటే ఉబర్ రెండు వేల తొమ్మిది తొమ్మిదిలో ఒకరికి ట్యాక్సీ దొరకపోవడం వల్ల ఈ ఊబర్ అనే ఆలోచన మొదలైంది. ఇప్పుడు అది దాదాపు ఎన ఎనభై బిలియన్ డాలర్ల కంపెనీగా మారింది. అంటే ఒక చిన్న ఆలోచన పెద్ద విజయంలాగా మారిపోయింది అనమాట. విక్టరీ విత్ యాష్లో కూడా ఇప్పుడు అదే దారిలో ముందుకు వెళ్ళబోతుంది. చిన్న వ్యాపారాలకు కూడా ఇక్కడ అవసరం అనమాట. అంటే క్రిస్ గారు చిన్న దుకాణాలు, ఫ్యాక్టరీలు కష్టాల్లో ఉన్నాయని గమనిస్తాడు. అంటే ఇది ఫ్రీ, మీ వ్యాపారానికి ఉపయోగపడుతుందని చెప్పండి అంటున్నాడు. అదేవిధంగా ఉబర్ వ్యవస్థాపకుడు ఇతరుల కార్లతో సేవ ఇచ్చి ఖర్చు తగ్గించాడనమాట. అంటే ఇక్కడ మోడల్ తెలివి అనేది ఉపయోగించబడింది. అంటే విక్టరీ విత్ యాష్ కూడా ఇప్పుడు అదేవిధంగా తక్కువ ఖర్చుతో పెద్ద అవకాశం అనేది మొత్తం కల్పించబోతున్నాడు. తర్వాత క్రిస్ ప్లాన్ ఎలా ఉందంటే అతను స్వయంగా వ్యాపారవేత్తలను కలుసుకొని విక్టరీ విత్ యాష్ గురించి చెప్పాలనుకుంటున్నాడు. ఒక లక్ష రిజిస్ట్రేషన్లు కేవలం ఆరు రోజుల్లో అంటే చరిత్రలో పూర్తి డెవలప్మెంట్ అనమాట. ఇది కేవలం బిజినెస్ కాదు, ఉచిత ఉద్యా ఉద్యమంలాగా ఉండబోతుంది అన్నాడు. తద్వారా రానున్న కాలంలో ఇంకా ఫౌండర్స్ అందరూ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ప్లాన్తో, చిన్న ప్లాన్తో మొదలుపెట్టి ఖచ్చితంగా ప్రపంచంలో మరి అన్ని రక అన్ని వర్గాల ప్రజలకు మరి విక్టరీ విత్ యాష్ అనేది చేరుబాటులో ఉంటుంది. అందరికీ కంపెనీ ప్రోడక్ట్స్ అవి అందబోతున్నాయి. ఈ విధంగా మనం ఖచ్చితంగా రానున్న రోజుల్లో చరిత్ర అయితే సృష్టించడం ఖాయం అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ టెక్నాలజీ నేటి కాలంలో అంత ఉపయోగ అంత ఉపయోగకరంగా ఉంది. దానికోసం అందరూ ఖచ్చితంగా వస్తారు కంపెనీ కోసం అని మనకు అర్థమవుతూ ఉంది. ఏదేమైనా డియర్ ఫౌండర్స్, మరి ప్రాబ్లం ఉన్న వాళ్ళు తొందరగా రెక్టిఫై చే చేసుకునే ప్రయత్నం చేయండి. దయచేసి తప్పుగా లింకులను దయ ఎవరికి పంపొద్దు. మీకు ఎవరైతే ముఖ్యంగా ఉన్నారో ఫౌండర్స్ వాళ్ళ మాత్రమే పంపించే ప్రయత్నం చేయండి. అది డియర్ ఫౌండర్స్ ఈరోజు విషయాలు. చాలామందికి నిన్న రాని వాళ్ళకు మెయిల్స్ ఇప్పుడు వస్తూ ఉన్నాయి తెల్లవారుజాము నుంచి. మీరు కూడా చెక్ చేసుకోండి ఒకసారి, స్పామ్లో కానీ ఇతర మెసేజ్ మెసేజ్లో ఒకసారి చూడండి వచ్చింటే. దాని ద్వారా మీరు కూడా విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళండి. అదేవిధంగా కేవైసీ కూడా మరి రాని వాళ్ళకు వాళ్ళకు కూడా ఆప్షన్ వస్తుంది. ఏదేమైనా టెన్షన్ పడకండి, అందరికీ అందుబాటులోకి ప్రతి విషయం తెస్తారు. అందరూ తొందరగా సక్సెస్ అయ్యి నెక్స్ట్ ఆ ట్రైనింగ్ కానీ ఇంకా ఇతర విషయాలు కానీ మనకు ఎదురవుతాయి. అందరూ హ్యాపీగానే ఎదురు చూడాలి తప్ప ఎలాంటి నెగిటివ్కి అవకాశం లేదు. ఇంకా కొందరు ఆడ ఈడ ఏదంటే అవి చెప్తారు, దయచేసి అవన్నీ వినకూడదు. మంచిగానే కంపెనీ నుంచి ఎదురు చూద్దాం. అన్నీ అందవేలో ఉన్నాయి. ఇన్ని రోజులు లేవు అని అనుకున్న ప్రతి విషయం మనకు ఎదురవుతూ ఉంది. ఇన్ని రోజులు ఊరికే మాట్లాడుకున్నాం, ఇప్పుడు స్వయ స్వయంగా విక్టరీ విత్ యాష్లోకి మరి వెళ్ళాము. ఇంకా ఇక్కడి నుంచి అన్నీ మొదలవబోతున్నాయి, ఇది వాస్తవం. కాబట్టి ఈ మంచి విషయాలను నిజంగా ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండండి. అన్నీ రాబోతున్నాయి. అందరికీ కంగ్రాచులేషన్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరి అంతవరకు అందరికీ సెలవు. Good bye.